Satish, Satish.
Happy Bhogi sir.
Happy Bhogi sir. Sir.
అందరికీ నేను చెప్తాను, చెబుతా. అందరికీ ఎలా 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 కాదు, నవ్వుతూ చెప్పాలి చూడు. అందరికీ చూడు, కమాన్. అందరికీ వెరీ గుడ్. అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చల్లగా సుఖంగా భోగ భాగ్యాలతో చల్లగా ఉండాలి. Happy new year, happy Sankranti. ఇంకోసారి నమస్కారం. ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు
Thank you, thank you sir, thank you sir.
Thank you sir.
మరియు
ఇప్పుడే ఇప్పుడే కాదు, అయిపోయింది.
భోగి Makar Sankranti.
No no
అందరూ సంతోషాలతో సౌభాగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాను.
నా లోగో
మీ అందరి తరఫు అందరూ బాగుండాలి.
राहुल देख लो, हम साउथ में कैसे करता है। आईने हैप्पी भोगी बोलते हैं।
bro bro bro
నేను ఫస్ట్ ఆప
bro zoom zoom తగ్గించుకో, జూమ్ తగ్గించుకో.
కొంచెం పక్కన కమిషన్ పెట్టేసి అలా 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 చేసి
ఓకే ఓకే.
కండక్ట్
కొద్దిగా.
కళ్ళు బాగానే ఉన్నాయి. చాలామంది వచ్చారు. అంటే మీరు ఇన్ని గంటలకు లేచి ఉంటే ఇక్కడ రాగలిగారు. ముందు మీ అందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఇంటిల్లపాది క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. భోగి అంటే ఏమిటి, సంక్రాంతి అంటే ఏంటి, పశువుల పండుగ అంటే ఏంటి, కనుమ పండుగ అంటే ఏంటి, ప్రతిదీ ఎక్కువ శాతం తెలియకపోవచ్చు. ఏదో భోగి అంటే భోగి మంట చేద్దామని, దానికి ఒక అర్థం ఉంది. ప్రతి పదానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అలాగే బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకంలోకి వచ్చే రోజు ఆయన బాగా సంతోషపెట్టాలి అంటారు. అందుకని భోగి మంట పాత వస్తువులన్నీ దానిలో వేసేసి మనకు పనికిరానటివి, లేకపోతే పల్లెటూరులో అయితే కంప కొట్టుకొని వేస్తూ ఉంటాం. అది నేను కూడా ఎన్నోసార్లు చేశాను. అలా వేసి అక్కడొచ్చి బూడిదని తీసుకెళ్ళి అందరం బూడిద విభూదిగా పెట్టుకొని ఆ తర్వాత అక్కడ పెట్టినటువంటి నీళ్లను స్నానం చేస్తే తలంటి స్నానం చేయాలంటారు. అది చాలా మంచిదని. ఆ తర్వాత పెద్దలకు బట్టలు పెట్టుకుంటాం, కోళ్ళ పందాలు ఆడతాం, పశువులు పందాలు ఆడతాం, అన్నీ ఒక కోలాహలంగా ఉంటుంది. అది పండగ అంటే పండగ వాతావరణం శుభప్రదంగా అందరూ ఫలానా ప్రతిరోజు ఆ పండగ చేసుకొని అందరూ సుఖంగా సౌఖ్యంగా భోగభాగ్యాలతో ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Best of luck.
Thank you.
Sorry, happy Bhogi, happy Sankranti. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.